అమ్మ దయ వల్ల అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ నేను మీ Swapna. Welcome to Sugandha nature. Puja ఏదైనా సరే చేసిన పూజకు రెట్టింపు ఫలితం అందరికీ కలగాలని ఈ Navaratri లో మీ పూజా మందిరాలు కూడా ఇంతటి చక్కటి కళ్ళతో అమ్మని ఆరాధించుకోవాలనే ఉద్దేశంతో ఈ వీడియో ద్వారా మీ ముందుకొచ్చాను. మనం ఎంత బిజీగా ఉన్నా శాస్త్రోక్తంగా చేసుకోలేకపోతున్నాము, ముగ్గులు సరిగా వేయలేకపోతున్నాము అన్న వాళ్ళ కోసం నేను సులువుగా ప్రాక్టీస్ చేసి ఎంతో ఈజీగా మీ అందరికీ వివరించడానికి ఈ యంత్ర ముగ్గుల ద్వారా మీ ముందుకొచ్చాను. నేను చేసిన పూజా వీడియోలు మీరు గమనించినట్లయితే సమయం కలిసి రావాలి, శాస్త్రోక్తంగా చేసుకోవాలి, భక్తి శ్రద్ధలతో చేసుకోవాలనుకునే వారి కోసం నేను ఏ విధంగా అయితే సమయాన్ని ఆదా చేసుకుని ఇవన్నీ కూడా పాటిస్తున్నాను అన్నది మీకు పానకం పొడి, సుగంధ పొడి, తీర్థపు పొడి, అలాగే గోమయం దొరకని వాళ్ళకి ఆవు పిడకతో గోమయంగా అలికి ఎలా ముగ్గులు వేసుకోవాలి, పూజారంని ఏం చేస్తున్నానది ప్రతి ఒక్కటి కూడా పదే పదే మీతో షేర్ చేసుకున్నాను. చూడని వారైతే తప్పకుండా ఆ వీడియోల్ని చెక్ చేసి మీ అందరూ కూడా తెలుసుకుంటారని అనుకుంటున్నాను. నాలానే మీలో ఎవరైనా సరే అమ్మ పూజని ప్రేమగా పద్ధతి ప్రకారంగా అన్నీ సమకూర్చి చేసుకోవాలనే వారి కోసం ఈ వీడియో అండి. నేను ఏ రకంగా అయితే ఎక్కువసేపు సమయం తీసుకునే యంత్ర ముగ్గులు, పూజలు ఇవన్నీ కూడా నేను మినిమైజ్ చేసి ఏది తగ్గకుండా అమ్మవారి పూజకి ఏ రకంగా ప్రతీదీ పాటిస్తూ అమ్మని ప్రసన్నం చేసుకోగలుగుతున్నాను అని ఈ వీడియో ద్వారా పూర్తి వివరంగా మీ ముందుకొచ్చాను. మరి ఇలా యంత్ర ముగ్గులు అన్నీ కూడా శాస్త్రోక్తంగా ఈ విధంగానే చేస్తే అమ్మ మనల్ని కరుణిస్తుందా అని చెప్పడం నా ఉద్దేశం కాదండి. ఎన్నో రకాలుగా ఎంతో ఖర్చు పెట్టి ఏవేవో చేస్తూ ఉంటాం. ఆ వాడేవి క్వాలిటీగా వాడమని, ఒక్కటి వాడినా మంచిది వాడమని, చేసే పూజని పద్ధతిగా ఇలా సమయం కూడా ఆదా చేసుకుంటూ మనం ఎంత బిజీగా ఉన్నా, వర్క్ చేస్తున్నా, ఇంట్లోనే ఉన్నా ఆ తల్లిని ఏది తగ్గకుండా పూజించుకోవాలని చెప్పడం మాత్రమే నేను చెప్తూ, అలానే భక్తి ఉంటే అమ్మ ఎక్కడ ఉన్నా మట్టి ప్రమిదలో దీపం పెట్టి చిన్న బెల్లం మొక్కుతో ఆరాధించినా కూడా అమ్మ కరుణిస్తుందండి. ఇది మాత్రం నిజం. ప్రతి అమ్మవారి పూజకి యంత్రాన్ని వేసి పర్వదినాలలో నేను పూజ చేసుకోవడానికి గల కారణం, మంత్రం, యంత్రం, తంత్రం కలిస్తేనే పూజ పరిపూర్ణంగా అయినట్టుగా మన పురాణాలు చెబుతున్నాయి. అలాగే యంత్రం అంటే సాక్షాత్తు దేవతలకు నివాస యోగ్యమైన గృహం అని అర్థం. రాగి పలక రూపంలో ఉన్న, శ్రీయంత్ర రూపంలో ఉన్న, మేరువుగా ఉన్నా కూడా సాక్షాత్ భగవత్ స్వరూపం.
శాస్త్రాన్ని తెలిసిన వారు, నిష్ణాతులైన వారు మాత్రమే కొలతల ప్రకారంగా ఎంతో నిష్ఠతో అమ్మ యొక్క యంత్రాన్ని గీయగలరు. అంత మహిమగల అమ్మ నివాసమైన యంత్రాన్ని సులువుగా ముగ్గు రూపంలో ప్రతి ప్రత్యేక పూజల్లో అమ్మవారికి నేను గీసి ఆ యొక్క తల్లి కృపాకటాక్షాలు పొందాలన్న ఉద్దేశంతో Durga yantram, బాలాయంత్రం, సరస్వతి యంత్రం, శ్రీ యంత్రాన్ని ప్రాక్టీస్ చేసి ఒక్కొక్కటిగా మీ ముందుకు తీసుకొస్తున్నాను. నాలానే మీ అందరూ కూడా పూజలో వేసుకుని ఆ ఆనందాన్ని పొందుతారని. ముగ్గుని కాస్త యంత్రంలాగా వేసి నేను తృప్తిగా పూజ చేసుకోగలుగుతున్నాను. మరి మీ అందరికీ కూడా ఎలా అనిపించింది అనేది తప్పకుండా కామెంట్ చేసి నాకు తెలియచేయండి. ఏ పూజ చేసినా, Navaratri చేసినా కూడా ఇంటిని మొత్తం ముందు ధూపంతో, అమ్మవారి నామంతో, మంత్రించిన నీళ్లతో ఇంటిని మొత్తం శుద్ధి చేసిన తర్వాత ఈ పనులన్నీ మొదలు పెట్టుకుంటానండి. ఈ నీళ్లను ఎలా కలిపాను, ఇక్కడ పూజా రూమ్ను కూడా ఏ రకంగా శుద్ధి చేస్తున్నానని మీకు షార్ట్స్ రూపంలో పెట్టాను. నా పాత వీడియోలో కూడా ఉన్నాయి, తప్పకుండా చెక్ చేయండి. ఇలా ఏళ్ల నాటి పురాతన పుస్తకాల్లో యంత్రాల గురించి, అమ్మ పూజల గురించి తెలుసుకుని అవన్నీ కూడా ఎంతో కొంత పాటించాలని ఈ నిర్ణయాన్ని తీసుకున్నాను. అలాగే నా పూజా రూమ్లో అమ్మవారి ముందు అలంకరించుకోవడానికి ఇంత పీట నాకు అవసరమవుతుందండి. మీ యొక్క పూజా గదిని బట్టి దాని సైజుని తగ్గించుకుంటారో పెంచుకుంటారో అది మీ అభిరుచిని బట్టి మీరు ముగ్గుననేది ఏర్పాటు చేసుకోండి. ఇక్కడ చూస్తూ మీకు ఒక అవగాహన రావడం కోసం ఇవన్నీ కూడా నేను ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. ఇలా సర్కిల్గా గీసినట్లయితే మీకు మధ్యలో చుక్కలు పెట్టుకొని షట్కోణ యంత్ర ముగ్గుని లోపల వేయడానికి ఈజీగా ఉంటుందన్నమాట. మీకు ఎలా ఈజీగా ఉండి డైరెక్ట్గా కూడా మీరు చేత్తోనే చక్కగా గీయగలను అంటే మీ ఇష్ట ప్రకారంగా చేసుకోవచ్చు. ఇలా లోపల మూడు చుక్కలు పెట్టి మధ్య చుక్కలు రెండు కూడా వృత్తంలోకి పెట్టారనమాట. ఎందుకంటే ఏ కోణం కూడా తగ్గకుండా అచ్చు వేసినట్టుగా యంత్రంలానే వస్తుందన్నమాట. అందుకోసం మీ అందరికీ చాలా వివరంగా చూపిస్తున్నాను. ఈ వీడియోని చూస్తూ నిదానంగా ముగ్గు రాని వాళ్ళు కూడా చక్కగా యంత్ర ముగ్గుని వేసుకోగలుగుతారు. సమయం లేదనుకున్నవారు ఇలా సుద్దతో కానీ చాక్పీస్తో కానీ యంత్రాన్ని వేసేసి శాస్త్రోక్తంగా వరిపిండితో, పసుపు కుంకుమలతో, పుష్పాలతో అలంకరించి పూజని ప్రారంభం చేసుకోండి. మీకు పూజ గదిలోనే చక్కగా మీకు ఇంత పెద్ద పీట ఉంది, ప్లేస్ ఉంది, లేదా మార్బుల్ కానీ అలా ఏదైనా ఉంటే డైరెక్ట్గా కూడా వేసుకోవచ్చు. నేను ఎందుకంటే ప్రతినిత్యం యంత్రం మార్చి పూజ చేసుకుంటాను కాబట్టి ఇలా పీటను అక్కడ అమర్చి పూజ అనంతరం మళ్ళీ సాయంత్రం తీసి మరుసటి రోజు ఇంకో యంత్రాన్ని వేసుకోవడానికి వీలుగా ఉంటుందని ఇలా వేస్తున్నాను. ఇలా షీట్ మీద వేస్తాను, అలా మారుస్తూనే ఉంటానండి. నా ప్రతి వీడియోలో కూడా మీరు నెమ్మదిగా చూస్తే మీకు అర్థమవుతుంది. యంత్రమే అమ్మ స్వరూపం కాబట్టి ఏ రకంగా అయినా కొలుసుకోవచ్చు. ఇలా నేను కరెక్ట్గా ఎనిమిది చుక్కలు పెట్టి చక్కగా ఇలా పద్మరేకుల్ని వరుసగా కలుపుకుంటూ వెళ్ళిపోవచ్చండి. వేస్తున్నప్పుడు అటు ఇటుగా చిన్న వంకర్లు వచ్చినా వాటిని తుడుచుకుంటూ మళ్ళీ జాగ్రత్తగా సరి చేసుకోవచ్చు. అందుకోసమే ముందుగా ఎప్పుడు కూడా నేను చాక్ పీస్తో వేసిన తర్వాతే వరిపిండితో కానీ రంగులతో కానీ డెకరేట్ చేసుకుంటాను. ఇలా దిగ్బంధనం చేయాలి కాబట్టి మనం పద్మం వేసినప్పుడు నాలుగు వైపులా గీతలు ఎలా గీసి దిగ్బంధనం చేస్తామో ఇలా యంత్రం రూపంలో మనం ముగ్గు వేస్తున్నాం కాబట్టి వీటిని కూడా అలాగే వేయాలి. ఇవి స్ట్రైట్గా మీకు వస్తే ఇలా చేత్తోనే వేసేసుకోవచ్చు, లేదా స్కేల్ను కూడా యూస్ చేసి వేసుకోవచ్చు. మీకు ఎలా అనుకూలంగా ఉంటే అలా చేయండి. మీరు ఏ విధంగా వేసినా పర్వాలేదు, వేయడం అనేది ముఖ్యమని, అందరికీ ముగ్గులు రావాలని, ఇలా అందరూ వేసుకోవాలనే నేను ఇంత నిదానంగా క్లియర్గా మీకు చూపిస్తున్నాను. శ్రీచక్రాన్ని చూసినట్లయితే నవావరణ తర్వాత పైన బిందుస్థానం అమ్మవారిది. ఎక్కడైతే మీకు ఇక్కడ చుక్క పెట్టానో అది అమ్మవారి స్థానంగా మనం భావించి ఈ స్థానంలో మీరు అమ్మని దీపరూపంలో కొలవాలనుకుంటే అక్కడ ఆవునేతి దీపాన్ని పెట్టి కూడా మీరు ఈ తొమ్మిది రోజులు కూడా పెట్టి ధ్యానం చేసుకోవచ్చు. లేదా అక్కడే చిన్న పళ్ళాన్ని పెట్టి కుంకుమార్చన చేయొచ్చు. లేదా పెద్ద పళ్ళాన్ని పెట్టి అమ్మవారికి ఖడ్గమాల స్తోత్రం, lalitha సహస్రనామం ఏదైనా కూడా చదువుతూ పూలని అక్కడ వేస్తూ పూలతో అష్టోత్తరాన్ని చేయండి. అంటే సాక్షాత్తు మీరు శ్రీచక్రానికే పూజ చేసినట్లుగా ఆ భావంతో మీరు చెయ్యండి. శరన్నవరాత్రుల్లో Durga యంత్రాన్ని వేసి ఆ Durga Devi ని మనం ఆరాధన చేసిన అష్టోత్తరాలు, జపాలు, ధ్యానం, కుంకుమార్చన, పుష్పార్చన ఇలా ఏదైనా సరే మనం చేసినట్లయితే యంత్ర ప్రభావంతోనే ఆ స్థలం, ఆ యొక్క ప్రాంతం మొత్తం శక్తివంతంగా పాజిటివ్ ఎనర్జీతో నిండిపోతుందంటారు. Durga yantram శత్రువులపై విజయాన్ని చేకూర్చడానికి, ప్రమాదాల నుండి రక్షించడానికి, మనలోని ధైర్యాన్ని నింపడానికి, గ్రహ నక్షత్రాల వల్ల పీడింపబడే వారికి శాంతిని కలిగిస్తుందని అంటారు. మనందరం గమనిస్తూనే ఉంటాం, దేవాలయాలకు వెళ్ళినప్పుడు ఎంతో ప్రశాంతంగా ఆనందంగా ఉంటుంది. ఎందుకంటే నిత్యం హోమాలు, యంత్రాలు, శ్లోక పఠనం, వేద పఠనం నిరంతరం జరుగుతూనే ఉంటుంది. ఎందుకంటే ఆ స్థలానికి అంత పవిత్రత, అంత శక్తి. విగ్రహ ప్రతిష్ఠ జరిగే ముందు యంత్రానికి బీజాక్షరాలు నిక్షిప్తం చేసి జీవాన్ని పోసి ప్రాణప్రతిష్ఠ చేస్తారు కాబట్టి ఆ ఆకర్షణ శక్తి ఆ మంత్రంతో, యంత్రంతో మనల్ని అలా కట్టిపడేస్తుంది.
బీజాక్షరాలతో కూడిన యంత్రం ఇంట్లో ఉన్నప్పుడు పంచోపచారాలు, నియమనిష్టలు తప్పనిసరి కనుక ప్రతి ఇంట్లో అది సాధ్యం కాదు కనుక నవరాత్రులప్పుడు ప్రత్యేక పూజల్లో ఇలా యంత్ర ముగ్గులు వేసి అమ్మ యొక్క కటాక్షాన్ని పది రెట్లు అమ్మ శక్తిని మన ఇంటినే దేవాలయంలాగా మార్చుకునే విధంగా ముగ్గు రూపంలో యంత్రాన్ని వేసుకోవడం నేర్చుకున్నాను. మీలో ఎవరికైనా కూడా నచ్చినట్లయితే తప్పకుండా Navaratri లో మీరు కూడా ప్రయత్నించి మీ ఇంటిని దేవాలయంలా మార్చుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. శక్తివంతమైన ఈ Durga శ్లోకాన్ని Navaratri లో ప్రతినిత్యం కూడా మీరు పారాయణ చేసి అమ్మ అనుగ్రహం పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
నమస్తే సిద్ధసేనాని ఆర్యే మందరవాసిని కుమారి కాళి కాపాలి కపిలే కృష్ణపింగళే భద్రకాళీ నమస్తుభ్యం మహాకాళీ నమోస్తుతే చండీ చండే నమస్తుభ్యం తారిణీ వరవర్ణిని కాత్యాయిని మహాభాగే కరాళీ విజయే జయే సికిఫించధ్వజధరే నానాభరణభూషితే అట్టశూలప్రహరణే ఖడ్గఖేటకధారిణి గోపేంద్రస్యానుజే జ్యేష్ఠే నందగోపకులోద్భవే మహిషాసృప్రియే నిత్యం కౌశికీ పీతవాసిని అట్టహాసే కోకముఖే నమస్తే స్తూరణప్రియే ఉమే శాకాంబరి శ్వేతే కృష్ణే కైటభనాశిని హిరణ్యాక్షి విరూపాక్షి సుధూమ్రాక్షి నమోస్తుతే వేదశ్రుతి మహాపుణ్యే బ్రహ్మణ్యే జాతవేదసి జంబూకటకచైత్యేషు నిత్యం సన్నిహితాలయే త్వం బ్రహ్మ విద్యా విద్యానాం మహానిద్రా చ దేహినాం స్కందమాతర్భగవతి దుర్గే కాంతారవాసిని స్వాహాకార స్వధా చైవ కళాకాష్ఠ సరస్వతి సావిత్రీ వేదమాతా చ తదా వేదాంత ఉచ్యతే. కాంతారభయదుర్గేషు భక్తానాం చాలయేషు చ నిత్యం వససి పాతాళే యుద్ధే జయసి దానవాన్ త్వం జంభనీ మోహినీ చ మాయా హ్రీ శ్రీ సదైవ చ సంధ్యా ప్రభావతీ చైవ సావిత్రీ జననీ తథా తుష్టిర్పుష్టిర్ధృతిర్దీప్తిర్చంద్రాదిత్యవివర్ధిని భూతిర్భూతిమతాం సంఖ్యే వీక్ష్యసే సిద్ధ.